అందరికీ నమస్కారం. పౌర్ణమి పాయసం మామూలుగా చాలామంది విన్నారు. పౌర్ణమి పాయసం ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక 180 సంవత్సరాల క్రితం మా పూర్వీకులు అంటే మా తాతగారు 3 సంస్థానాలకి ఆయన రాజవైద్యులు. ఆ 3 సంస్థానాల్లో అందరికీ అసలు జబ్బులు రాకుండా ఎలా ఉండాలి, వచ్చాక కూడా ఓ డోసు ఇస్తే పోవాలి, అంటే ఇమ్యూనిటీ పెరగాలి. ఆ కాన్సెప్ట్ తోటి అంటే సర్వరోగ నివారణల చిరాయు అనేది ఒకటి చేశారు. అదేంటంటే నవలోహాలు, నవరత్నాలు, నవపాషాణాలు వాటిని శుద్ధులు చేసి ప్యూరిఫై చేసి వాటన్నిటితోటి ఎన్నో పుటాలు అన్ని పెట్టి ఒక 100 మంది వైద్యంలో నిష్ణాతులను సేకరించి వాళ్ళ ఫ్యామిలీని పోషించి 10 సంవత్సరాలు కష్టపడితే తయారైంది. 10 ఏళ్ళు పట్టింది తయారు చేయడానికి. ఆ చేసిన మనీని ఆ 3 సంస్థానాల్లో ఉంచి ప్రతి పౌర్ణమికి పాయసం వండి ఆవు పాలతో, ఆ పాయసంలో కొన్ని ఇమ్యూనిటీ పెంచే హెర్బ్స్ మన తెల్లమద్ది, త్రిఫల ఇలాంటి మూలికల్ని కలిపి అందులో ఈ చిరాయమని తేనెతో అరగదీసి అభిషేకం చేసి, ఆ అభిషేకం చేసిన ఆ తేనెని ఆ పాయసంలో కలిపి నైట్ అంతా వెన్నెల్లో ఉంచి తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 8 గంటల లోపు ఆ పాయసం ఓ డోసు తీసుకుంటే అది మన శరీరంలో ఒక డోసు ఒక 6 నెలల పాటు మన శరీరంలో ఇమ్యూనిటీ పెంచి సర్వరోగ నివారణలా పనిచేసేది అనమాట. అంటే జబ్బులు లేని వాళ్ళకి రాకుండా ఉన్న వాళ్ళకి తొందరగా తగ్గేలా, ఏదైనా ఏ వైద్యం చేయించుకున్నా సరే తొందరగా క్యూర్ అయిపోయేలాగా ఉండేది. అయితే సైంటిఫిక్గా ఏంటంటే పౌర్ణమి మనకి 12 పౌర్ణములు, ఒక్కొక్క నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. అదే ఒక్కొక్క సీజన్కి 4 పౌర్ణములు. అలాగా ఏ పౌర్ణమికి ఆ పౌర్ణమి ప్రత్యేకత ఉంటుంది అనమాట. అంటే ఆ పౌర్ణమి ప్రభావం ఒక పౌర్ణమికి ఒక్కొక్క సంబంధం ఉండదు. అలా ఒక్కొక్క పౌర్ణమి ఒక చాలా విశేషమైనది మనకి. అందుకే ఒక్కొక్క పౌర్ణమిలో ఒక్కొక్క మనకి ఉత్సవాలు, పండుగలు అనేవి జరుగుతుంటాయి, ప్రత్యేకంగా చేసుకుంటాం మనం. ఏ పౌర్ణమైనా సరే వెన్నెల కిరణాల్లో ఇమ్యూనిటీ పెంచే లక్షణం ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి పెంచే గుణం ఉంటుంది కిరణాలకి, వెన్నెల కిరణాలకి. ఆ వెన్నెల కిరణాలని ఆవు పాలు మాత్రమే స్వీకరించగలవు, రిసీవ్ చేసుకుని స్టోర్ చేయగలవు. అప్పుడు ఆవు పాలతో చేసిన దాంట్లో ఆ వెన్నెల కిరణాలతో పాటు తీసుకుంటే వెన్నెల కిరణాలు మన బాడీలోకి వెళ్ళి మన బాడీలో ఇమ్యూనిటీని యాక్టివేట్ చేస్తాయి. ఇంకా చెప్పాలంటే మన షట్చక్రాలని యాక్టివేట్ చేసి మన యాస్ట్రల్ బాడీని కూడా ప్రొటెక్ట్ చేస్తాయి, అంటే స్ట్రాంగ్ చేస్తాయి అన్నమాట. అలా ఏంటంటే యాస్ట్రల్ బాడీ, ఫిజికల్ బాడీ రెండు పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. అందుకే ఏంటంటే ఆవు పాలతో పాయసం ఉండి ఆ పాయసానికి వాడే నూక ఏంటంటే బియ్యం, కొర్రలు, జొన్నలు, సామలు, పెసలు అన్నీ సమభాగాలుగా నూక చేసి ఆ పాలు పోసి మరుగుతుండగా నూకేసి ఆ నూక బాగా ఉడికిపోయాక నల్ల బెల్లం, అంటే పురటాల బెల్లం అంటారు, అచ్చులా ఉంటుంది మామూలుగా, ఇది నల్లగా ఉంటుంది. పాత బెల్లం అనేవారు పూర్వం, లేదా పురటాల బెల్లం అని. పురటాలు అంటే పుర్రు వచ్చిన తర్వాత ఆ లేడీకి బెల్లం పెట్టేవారు అనమాట, మజ్జిగన్నంలో వాటిలోని ఈ బెల్లంతో చేసిన స్వీట్లు పెట్టేవారు. అప్పుడు ఆవిడకి మళ్ళీ ఎంతమంది కన్నా సరే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు అనమాట. అందుకని పురటాల బెల్లం అనేవారు. పురుడు వచ్చిన తర్వాత పెట్టే బెల్లం పురటాల బెల్లం. ఇది చాలా అంటే తయారీ డిఫరెంట్, అసలైన బెల్లం ఇది. సో ఈ బెల్లం కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అలా ఈ బెల్లం వేస్తాం అన్నమాట. డయాబెటిక్ వాళ్ళు కూడా తీసుకొచ్చేది ఏమవదు. దాంతోపాటు ఇవన్నీ 21 హెర్బ్స్, ఇవి అన్నీ కలిపిన పొడి. ఇందులో త్రిఫల, త్రికటు, తెల్లమద్ది, ఇలా ఓ 21. సో ఇవన్నీ కలిసి పొడి, ఈ పొడి వేస్తాం. ఇది మామూలుగా చవన్ప్రాశ లేహ్యం. ఇందులో మేము ఆ చిరాయు దాన్ని తేనెలో అరగదీసి ఒక డ్రాప్ తీసుకొచ్చి ఒక తేనెలో వేసాం అనుకోండి, అంతా ముందు అయిపోద్ది. అది దీంట్లో కలిపి ఇందులో చల్లారాకే వేస్తాం. కొంచెం అది అంతా ఇది చల్లారిన తర్వాత వేస్తాం. అది వేసి కలిపేస్తే ఆ మందంతా ఆ చిరాయిది ఆ పొటెంటైజ్ అయిపోద్ది అన్నమాట. మందు పొద్దున కల్లా ఒక 3-4 అవర్స్ అందులో ఉండేటప్పటికి ఎంత అయిందో అంత మందు కూడా దాని ప్రాపర్టీస్ వచ్చేస్తాయి. అలా ఒక ఇంత డోస్ తిన్నాం అనుకోండి, మనకి ఒక 6 నెలలు సంవత్సరం మన ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అలాగా సంవత్సరంలో 3 సార్లు తీసుకున్నాం అనుకోండి వరుసగా, ఇక మళ్ళీ లైఫ్లో ఇంకెప్పుడూ తీసుకోకలేదు. వెరీ పవర్ఫుల్ ఇది. వేసుకున్నాక బాగుందని ఎవరు చెప్తారంటే బాగా ఆస్తమా ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు వెంటనే రిలీఫ్ వచ్చేస్తున్నారు. ఆయాసం, ఆస్తమా, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఒక పౌర్ణమి వేసుకోగానే రెండో పౌర్ణమికి వచ్చి చాలా బాగుందని చెప్తారు. అందులోని వింటర్లో అందరికీ ఆస్తమాలు ఎక్కువ ఉంటాయి. పౌర్ణమిలో తీసుకున్నారు అనుకునే వాళ్ళు ఆ సీజన్లో చాలా అంటే ఆస్తమా ఆ సిమ్టమ్స్ లేకుండా బాగున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. చిన్నపిల్లలు ఇచ్చినప్పుడు వాళ్ళకి శాశ్వతంగా తగ్గిపోయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఈ మందు తీసుకుని చిన్నపిల్లలు ఆస్తమా లైఫ్ లాంగ్ మందులు వాడాలన్న వాళ్ళు కూడా 3 పౌర్ణములు తీసుకుని ఇప్పటికీ ఇంక మందు వాడకుండా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇది కొన్ని వందల సంవత్సరాలు ఇస్తున్నాం. దీని లైఫ్ 2000 సంవత్సరాలు. ఆ మందు లైఫ్ 2000 సంవత్సరాలు. ఇప్పటికి 200 సంవత్సరాలు అయింది. ఇంకా 1800 సంవత్సరాలు దాన్ని ఉపయోగించుకోవచ్చు ప్రజలకి.
అందుకోసమే ధన్వంతరి సహస్రాయి పీఠం అని ఒక టెంపుల్ కడుతున్నాం. ఆ టెంపుల్లో ఈ పాయసం ప్రతి పౌర్ణమికి ఎన్ని వేల మంది ఎన్ని లక్షల మంది వచ్చినా అందుబాటులో అందరికీ అందించాలనే సంకల్పం, అది ముఖ్య ఉద్దేశం. దీనికి కావాల్సిన మూలికలు అన్నీ ఆ టెంపుల్ చుట్టూ పెంచుతూ ఉంటుంది. అదొక ప్రయత్నం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కల్లా అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. సో అది కట్టడం కోసం కూడా నేను ఈ ప్రాంతంలో ఎక్కువ, అంటే ఈ ఏరియా ఈ ప్రాంతంలోనే ఎక్కువ నేను సెలెక్ట్ చేసిన కారణం, ఎక్కువ ఈ అడవిలో ఉన్న కారణం కూడా అందుకే. ఈ ప్లేస్ కూడా అంటే ఈ మనం ఉన్న ఇప్పుడు ఉన్న మా ప్లేస్, ఈ గుమ్మకోట, ఈ ప్రాంతం, ఈ అనంతగిరి కొండలు, చాలామంది సాధువులు, చాలామంది మహర్షులు, అవధూతలు ఇక్కడ సంచరించారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది హై కాస్మిక్ ఎనర్జీ ఉన్న జోన్ అని, ఇది ఎప్పటికైనా వరల్డ్ health రిక్రియేషన్ సెంటర్ అవుద్దని, అంటే ప్రపంచం మొత్తం ఇక్కడ వైద్యం కోసం వస్తారు, వైద్య సేవలు అందుతాయి, health వస్తే బాగుపడుతుంది అని చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు. ఇది ఇక్కడ సంచరించి చెప్పిన వాళ్ళు అనమాట. అందుకంటే మామూలుగా ఈ ప్లేస్కి వస్తే చాలు, ఒకరోజు రెండు రోజులు ఉంటేనే చాలు, మన పూర్వజన్మ కర్మలు పోతాయి. అంత అది వెరీ పవర్ఫుల్. ఎందుకంటే ఆ ప్లేస్ యొక్క ప్రభావం అంటే స్థలభోగం శిలభోగం అంటాం, దాన్ని అలాంటి వాళ్ళే చెప్పగలరు. ఇప్పుడు మనం చూసామనుకోండి, ఆ ఎకరం 2 ఎకరం బాగుంది, రియల్ ఎస్టేట్ అయితే బాగుంటుంది, విల్లాస్ కట్టి అమ్మేస్తే బాగుంటుంది అనుకుంటాం మనం. కానీ వాళ్ళు ఏంటంటే ఆ ప్లేస్కి ఏ ఏ ఏ ప్రభావం ఉందో ఆ ప్లేస్ని ఎలా యూటిలైజ్ చేయాలో వాళ్ళకి తెలిసేది. అందుకే పూర్వం ఆలయం కట్టాలంటే ఒక స్థలం వెతికేవారు, గురుకులం పెట్టాలంటే ఒకలాంటి స్థలం వెతికేవారు, అన్నదాన సత్రం కావాలంటే దానికి స్థలం వెతికేవారు. అలాగా అంటే ఏ పని చేయాలో ఆ పనికి ఆ స్థలం ఉండాలన్నమాట. అంటే ఏ పని చేయాలంటే ఆ పనికి అలాంటి వైబ్రేషన్స్ ఉన్న స్థలం కావాలి. అది వాళ్ళకి వాళ్ళే కనిపెట్టేవారు అనమాట. వాళ్ళ దివ్య దృష్టితో వాళ్ళ ప్లేస్ రాగానే వాళ్ళ ఫీలింగ్, ఆ ఫీలింగ్ బట్టి అలా చేసేవారు. ఇప్పటికీ ఎప్పటికీ అవి వాటి ప్రభావం ఉంటుందంటే దాన్ని ఎవరు ఏం చేయలేరు. అలా వాళ్ళు సెలెక్ట్ చేసిన అవన్నీ పూర్వం అవన్నీ ఇప్పటికీ మన పుణ్యక్షేత్రాలన్నీ అందుకే అలా ఉంటాయి. అలాగే అలాంటి స్థలాల్లో ఈ గుమ్మకోట ప్రాంతం, ఈ అనంతగిరి, ఇక్కడ శంకుపర్తి అని ఒక విలేజ్ ఉంది కొండల పైన. అక్కడ మల్లన్న స్వామి అని గుహలో శివుడు ఉంటాడు. ఇక్కడ ఒక 4000 సంవత్సరాలు శివుడు గుహలో దిగితే గుహలో ఉంటాడు, పక్కన వాటర్ ఫాల్ ఉంటుంది ఆ శివాలయం. చాలా ఈ ట్రైబ్స్కి బాగా మంచి శివాలయం అది. ఈ ట్రైబ్స్ బాగా ఆరాధిస్తారు, శివరాత్రి బాగా చేస్తారు ఇక్కడ. అలా ఏంటంటే స్పిరిచువల్గా కూడా వెరీ పవర్ఫుల్ ప్లేస్. మనం ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ఇక్కడ దాదాపు 1500 రకాల మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి ఈ కొండల మీద ఇప్పటికీ. సో వాటి గాలి చాలు ఇక్కడ. అందుకేంటంటే ఇలాంటి ప్లేస్ కోసం ఎన్నో సంవత్సరాలు వెతికి వెతికి ఈ ప్రాంతంలో చేద్దాం అనుకుని 12 ఏళ్ళ నుంచి, అంటే ఈ స్థలం సెలెక్ట్ చేసి 12 ఏళ్ళు అయింది నేను. అంటే ఇక్కడ కడితే బాగుంటుంది అనిపించి నాకు 12 ఏళ్ళ నుంచి సైట్ కోసం తిరుగుతున్నాం అన్నమాట. సో అవన్నీ అవుతాయి ముందు ముందు. ఎప్పటికైనా మా గోల్ ఇదే, మా గమ్యం ఇదే. 30 ఏళ్ళ నుంచి నేను ఎన్నో రాష్ట్రాలు తిరిగాను. తిరిగి తిరిగి చివరికి ఎక్కడైతే పర్మనెంట్గా చేయాలనుకున్నా ఆ ప్లేస్ ఇదే. అందుకే ఇప్పుడు క్యాంపులు కూడా పెడుతున్నాం అన్నమాట, అందుబాటులో ఉంటామని. ఇప్పుడు దాకా చిక్కడు దొరకడం తిరిగాం కదా, ఇక్కడ దొరుకుతాం కాబట్టి ఇప్పుడు క్యాంప్ పెట్టి కనీసం ఒక్క నెంబర్ అయినా ఆ 2 రోజులైనా ఫోన్లో నెంబర్ ఉంచాం. రేపు పొద్దున్న 200 మంది కాదు 2 లక్షల మంది వచ్చినా ఇక్కడ వసతులు ఏర్పాటు చేయగలుగుతాం, చేస్తాం కూడా. ఒక 5 ఏళ్లలో 2 లక్షల మంది వచ్చినా సరే ఆరాంగా ఇక్కడ ఉండి వైద్యం చేయించుకుని వెళ్తారు. అది మా సంకల్పం. 6 నెలల్లో 200 మందికి రెడీ అవుతుంది, 6 ఏళ్లలో 2 లక్షల మందికి తయారవుతుంది. ఈ వండింది చల్లారాక అది కలుపుతాం, చిరాయి కలిపేసి నైట్ అంతా మట్టి కప్పులో పెట్టేసి వెన్నెల పెడతాం. అంటే ఇది వండడానికి ఇత్తడి లేదా మట్టి కుండ. యాక్చువల్గా మట్టి కుండ ఏమంటే పెట్టిన తర్వాత ఈ కొంచెం కుండలు బాగాక అంతా తయారయ్యాక కింద పగిలిపోయి అది మన పూర్వం పోయింది, అందుకే భయపడి ఇది పెట్టాం. అదేంటంటే వండి మట్టి కప్పుల్లో పెట్టేసి ఆ కప్పుల్లోనే ఉంచేస్తాం అన్నమాట. ఏ కప్పు ఆ కప్పు. ఇక్కడ మనం దాదాపు 150 మంది ఉన్నాం అక్కడెక్కడ కలిపి. అందరికీ అన్ని కప్పులు రెడీగా ఉంటాయి. పొద్దుటే 4 గంటలకే స్టార్ట్ అవుతుంది. మీరు మొహం కడుక్కొని వచ్చాను, నీళ్ళు బుక్ని చూసి వచ్చాను. అక్కడ టూత్ పౌడర్ పెడతాం, కాలితే దాంతో చేసుకుని వచ్చి తీసుకోండి. 5 గంటలు 4 గంటలు స్టార్ట్ అవుతుంది, 8 గంటలు. అంటే 8 గంటల దాకా ఎందుకు పెట్టామంటే 8 కూడా ఎక్కువ టైమే. సూర్యోదయం అయ్యే కొద్దీ సన్ రేస్ పెరుగుతుంటే ఈ మూన్ రేస్ అన్నీ ఆపరేట్ అయిపోతాయి. సో దాని ఎఫెక్ట్ ఏమి ఉండదు. అందుకని మందు ఉంటుంది, మూన్ రేసెస్ ఉండవు, అప్పుడేం ఉపయోగం ఉండదు. అదే మూన్ రేసెస్ ఉన్నప్పుడు చాలా ఎఫెక్టివ్గా నెక్స్ట్ డేకే చాలా రిలీఫ్ ఉంటుంది అనమాట. అందుకని ఎంత ఎర్లీగా తీసుకున్నంత మంచిది.